సాధారణంగా వంగ మొక్కలు పెంచేటప్పుడు మన garden లో కానీ మిద్దె తోటలో కానీ కొన్ని సమస్యలు చూస్తుంటాం. పూతరాలు పోతూ ఉంటుంది. పూతరాలు పోతే కాయలనే రావు, వచ్చినా కూడా చిన్నగా రావటం అండ్ పుచ్చులు రావటం, టేస్ట్ ఉండకపోవడం. అలాగే ఒక్కోసారి వంగ మొక్క వాడిపోతూ ఉంటుంది లేదా చనిపోతుంది సడన్గా. నిన్నటి వరకు బాగానే ఉంటుంది మొక్క అనేది, చాలా హెల్తీగా ఉంటుంది, కానీ సడన్గా చనిపోవటం జరుగుతుంది అనమాట. మొక్క ఎదుగుదల లేకపోవడం, ఇటువంటి సమస్యలన్నీ కూడా మనం వంగ మొక్కల్లో చూస్తూ ఉంటాం. వీటన్నిటికీ ఒక్కొక్కటిగా అన్ని విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం రండి. హాయ్ అండి, నేను మీ Sudheer. Welcome back to my channel Deva's Gardening. First time మీరు కనుక నా ఛానల్ చూస్తుంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే సపోర్ట్ చేయండి. ప్రీవియస్ వీడియోస్ కూడా చూడండి. ఈ వంకాయలు అనేవి త్రూ అవుట్ ఇయర్ సీజన్తో పని లేదు, ఇయర్ మొత్తం ఈల్డ్ వస్తూ ఉంటాయి అనమాట. అందులో మనకు నచ్చిన రెండు మూడు రకాలు పెట్టుకోవచ్చు. చార్ల వంకాయలు కానీ, పర్పుల్ కలర్ కానీ, పర్పుల్లో పొడుగు వంకాయలు, పొట్టు వంకాయలు, తెల్ల వంకాయలు, ఇలా మనకు చాలా రకాలు ఉంటాయి. మనకు నచ్చినవి మనం పెట్టుకోవచ్చు. ఏదేమైనా కానీ జర్మినేషన్ మాత్రం ఒకే టైంలో వస్తుంటాయి. మనం తీసుకున్న సీడ్స్ బట్టి జర్మినేషన్ రేట్ బాగుంటుంది. మనం క్వాలిటీ సీడ్స్ తీసుకుంటే కనుక మనకి జర్మినేషన్ రేట్ బాగుంటుంది. వన్స్ జర్మినేషన్ అయ్యాక ట్రాన్స్ప్లాంట్ చేసుకోవాలి. ట్రాన్స్ప్లాంట్ చేసుకునేటప్పుడు సాయిల్ మిక్స్ అనేది ఖచ్చితంగా ఉండాలండి. సాయిల్ మిక్స్ చేస్తున్నప్పుడు ఖచ్చితంగా ఉండాలి. ఇందులో భాగంగా టైకోడర్మా, సూడోమోనాస్ ఖచ్చితంగా కొంచెం కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల వేర్లు తెగులు రాకుండా నివారణకి చాలా బాగా యూజ్ అవుతుంది అన్నమాట. మొక్కలు ట్రాన్స్ప్లాంట్ చేసేటప్పుడు జాగ్రత్త వహించాలండి. డిస్టర్బ్ అంటే వేర్లు డిస్టర్బ్ కాకుండా చూసుకోవాలి. మొక్కలు ఎదుగుతున్న టైంలో మొక్కలకు పోషకాలు ఖచ్చితంగా ఇవ్వాలి. అంటే ప్రతి ఫిఫ్టీన్ డేస్కి ఒకసారి వర్మీ కంపోస్ట్ కానీ, పశువుల ఎరువు కానీ, లేదా మన ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకునే కిచెన్ వేస్ట్, కిచెన్లో వచ్చిన వేస్ట్ని కంపోస్ట్ చేసుకుని దాని ద్వారా కూడా ఇవ్వడం వల్ల మొక్క అనేది చాలా ఆరోగ్యంగా చాలా బాగా ఎదుగుతూ ఉంటుంది. స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నప్పుడు ఇలాంటి పోషకాలు ఇస్తూ ఉండాలి. ఇలా మంచి కేర్ తీసుకోవాలన్నమాట. అంటే మనకి మొక్క స్టెప్ బై స్టెప్ దశల వారీగా ఎదుగుతుంది కాబట్టి ఆ టైంలో మనకు మంచి పోషకాలు అనేవి ఇస్తే మనకు మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయన్నమాట. వంకాయ మొక్కలు పెట్టుకున్నాక దాదాపు నైంటీ డేస్ కాపు రావడం మొదలవుతుంది అనమాట. అంటే టూ మంత్స్కే ఫ్లవర్ స్టార్ట్ అవుతుంది. పూత వస్తున్నప్పుడు పూత నిలబడాలి. పూత రాలిపోతుందని చాలామంది కంప్లైంట్ చేస్తుంటారు. పూత నిలబడితేనే కదా కాయ అనేది వస్తుంది. సో అందుకనేసి పూత అనేది ఖచ్చితంగా నిలబడాలి. అసలు పూత రాలిపోవడానికి కొన్ని ముఖ్య కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా వాటర్ ఎక్కువ అవడం వల్ల, వాతావరణం మార్పులు అంటే అధికంగా ఎండలు లేదా అధికంగా వర్షాలు వచ్చినప్పుడు, అంటే టెంపరేచరు సడన్గా చేంజ్ అవుతూ ఉంటుందన్నమాట. ఇలా వాతావరణంలో మార్పులు వచ్చినప్పుడు కూడా పూత అనేది రాలిపోతూ ఉంటుంది. అలాగే పోషకాలు తక్కువగా ఇస్తున్నా కూడా పూత రాలిపోతుంది.
ఇందాక మనం అనుకున్నట్టు స్టే స్టెప్ బై స్టెప్ ఎదుగుతున్నప్పుడు మనం పోషకాలు అనేది ఇచ్చుకుంటూ ఉండాలన్నమాట. ఫెర్టిలైజర్స్ అనేవి ఇస్తూ ఉంటే కనుక దానికి అనుగుణంగా మనం జాగ్రత్తలు తీసుకోవాలి. దాన్ని బట్టి మనకి పూత కూడా నిలబడుతుంది, మంచి ఈల్డ్ వస్తుంది. ఆ టైంలో పోషకాలు ఇవ్వాల్సి వస్తుంది. అలాగే పాలినేషన్ కోసం మన garden లో ఎల్లో కలర్ ఫ్లవర్స్ అవి ఉండేలా చూసుకోవాలి. అంటే మనకి పూత నిలబడాలంటే మామూలుగానే ఇది దారి కాదండి, పాలినేషన్ అనేది కూడా జరగాలన్నమాట. సో పాలినేషన్ అనేది జరగడానికి మన garden లో కానీ మిద్దె తోటలో కానీ ఎల్లో ఫ్లవర్స్ ఉండేలా చూసుకోవాలి. అలా చూసుకుంటే మనకి నేచురల్ పాలినేషన్ జరుగుతుంది. లైక్ బీస్ అంటే తేనెటీగల వల్ల కానీ, బటర్ఫ్లైస్ వల్ల కానీ, యాంట్స్ ద్వారా కానీ పాలినేషన్ అవ్వడానికి చాలా హెల్ప్ అవుతుంది అనమాట. అధికంగా వాటర్ ఇవ్వటం వల్ల కూడా నష్టాలు అయితే ఉన్నాయన్నమాట. ఎక్కువ వాటర్ ఇవ్వడం వల్ల ఏమవుతుందంటే, ఫర్ ఎగ్జాంపుల్ కంటైనర్స్లో పెట్టిన వాళ్ళు వాటర్ ఎక్కువ చేస్తే దానికి డ్రైన్ హోల్స్ అనేది చూసుకోవాలి. డ్రైన్ హోల్స్ అనేది సరిగ్గా లేకపోతే వాటర్ నిలబడిపోయి వాటర్ వేర్లు తీసుకోలేక వేర్లు అనేవి కుళ్ళిపోవడం జరుగుతుంది. అప్పుడు సడన్గా మొక్క అనేది చనిపోతుంది. సో మనం ఓవర్ వాటరింగ్ చేయకూడదు. అలాగే డ్రైన్ హోల్ చూసుకు ఉండాలి. సరిపడినంత వాటరింగ్ అయితేనే చేసుకోవాలన్నమాట. ఎక్కువైతే వాటరింగ్ చేయకూడదు. అలాగని వాటర్ తక్కువ ఇచ్చినా ప్రాబ్లం అండి. వాటర్ తక్కువగా ఇస్తే కాయ సైజ్ అనేది తగ్గుతుంది. అలాగే ఈ జాగ్రత్తలు అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. ఒక విషయం అండి, ఒక్కొక్కసారి వంగ మొక్క ఒక ఇయర్ దాకా కాపు కాస్తుంది, ఒక్కోసారి టూ ఇయర్స్ కూడా కాపు కాస్తుంది. అటువంటి మొక్కల్ని అంటే ఆ ఎక్కువగా ఇచ్చే మొక్కల్ని తీసేయకుండా ట్రిమ్ చేసుకోవాలి. చేసుకుని పోషకాలు అనేది ఇస్తే మంచి ఈల్డ్ అనేది తీసుకోవచ్చు మనం. ఇంకో విషయం అండి, కంటైనర్లో మొక్కలు పెంచుకునేవారు అంటే మిద్దె తోటలో కంటైనర్లో పెంచుకునే వాళ్ళు కంటైనర్లో రెండు మొక్కలు మాత్రమే పెంచుకోవాలి. నాలుగైదు వేస్తే కనుక పెంచకూడదండి. అలా చేస్తే మనకి మొక్క ఎదగదు, ఈల్డ్ అనేది రాదనమాట. సో ఎక్కువ కంటైనర్స్ ఉంటే కనుక ఒక్కొక్క కంటైనర్లో ఒక్కొక్క మొక్క పెంచుకోవడం అనేది చాలా ఉత్తమం. వంగ మొక్కల్లో ఎక్కువగా వచ్చే పెస్ట్ వచ్చేసి అపిడ్స్, మిల్లీ బగ్స్, ఆకు తినే పురుగులు ఎక్కువగా వస్తుందన్నమాట. అపిడ్స్ వస్తే మొక్కలకు ఎదుగుదల అనేది తగ్గిపోతుంది అన్నమాట. దానివల్ల పూత రాదు, కాయలు రావు. సో మనం చూసుకుంటూ ఉండాలి. ఇక్కడ మనం ఆకుకి అఫిడ్స్ అయితే ఉన్నాయన్నమాట. సో అలాంటప్పుడు మనం నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోవాలి రెగ్యులర్గా. గమనించినట్టయితే ఇక్కడ ఇది అఫిడ్స్ అనమాట అండి. రెగ్యులర్గా దీనికి నీమ్ ఆయిల్ అయితే స్ప్రే చేసుకుంటారు. తెలుసు కదండి, వన్ లీటర్కి గాను ఫైవ్ ఎంఎల్ నీమ్ ఆయిల్ అయితే యాడ్ చేసుకుని స్ప్రే చేసుకోవాలి. ఇంట్లోనే నీమ్ ఆయిల్ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలన్నది నేను వీడియో అయితే చేసి పెట్టానండి, లాంగ్ వీడియో. అది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఆర్గానిక్ నీమ్ ఆయిల్ వాడండి, ఎటువంటి కెమికల్స్ లేకుండా ఉండేలా చూసుకోండి. అలాగే బూడిద, మనకి పల్లెటూరులో అయితే బాగా ఎక్కువగా దొరుకుతుందండి బూడిద. రూపాయి ఖర్చు లేకుండా ఉండేది ఈ బూడిద అనమాట. ఈ బూడిద అనేది జల్లటం వల్ల కూడా ఈ ఎపిడ్స్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇంకా మనకి ఎక్కువగా బ్రాంచ్ రావాలంటే కనుక పించింగ్ చేయాలి. ఇలా టిప్స్ అనేది కట్ చేసుకోవాలన్నమాట. ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఇలా చేయటం వల్ల సైడ్ నుంచి బ్రాంచ్ వస్తాయి. పించింగ్ చేయడం వల్ల అంటే ఇక్కడ సైడ్ నుంచి బ్రాంచెస్ వస్తాయి అనమాట. ఎక్కువ బ్రాంచెస్ వస్తే కనుక ఎక్కువ పూత అలాగే ఎక్కువ కాయలు కూడా వస్తాయి చాలా అవకాశం ఉందన్నమాట. కాయలు పుచ్చకుండా ఉండాలంటే ఇంగువ చాలా బాగా పనిచేస్తుంది అన్నమాట. పుల్లటి మజ్జిగలో ఇంగువ కలిపి మొక్కలకు మొదల వేస్తే వేరు తెగులు అనేది నివారించవచ్చు చాలా వరకు. అదే పుల్లటి మజ్జిగ మొక్కలపై స్ప్రే చేస్తే పూత దశలో ఉన్నప్పుడు పూత అనేది రాలిపోకుండా నిలబడుతుంది. పూత నిలబడి కాయలుగా మారుతుంది అనమాట. పుల్లటి మజ్జిగ ఎలా తయారు చేసుకోవాలి, ఎలా వాడాలన్నది లాంగ్ వీడియో ఒకటి చేసి పెట్టాను, అది డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. అది పుల్లటి మజ్జిగ వల్ల ఉపయోగాలు ఏంటన్నది ఫుల్ వీడియో చేసి పెట్టాను అనమాట అది. అలాగే ఇంకో విషయంగా ముఖ్యంగా వంగ మొక్కలకి సన్లైట్ బాగా తగలాలి. అంటే సన్లైట్ ఎంత తగలాలి అంటే మినిమం ఐదు నుంచి ఆరు గంటలు మాత్రం సన్లైట్ అయితే ఖచ్చితంగా ఉండాలండి. షేడుల్లో మాత్రం పెట్టకూడదు అసలే. సన్లైట్ అయితే ఖచ్చితంగా తగలాలి. మినిమం ఐదు నుంచి ఆరు గంటలు సన్లైట్ అయితే ఖచ్చితంగా ఉండాలి వంగ మొక్కలకి. మనం వంగ మొక్కలను అబ్జర్వ్ చేస్తూ అలాగే ఫెర్టిలైజర్స్ ఇస్తూ ఉండాలి రెగ్యులర్గా. ఇంకా నీరు విషయానికి వస్తే నీరు వచ్చేసి డైలీ ఇవ్వాలండి, ఎక్కువగా ఇవ్వకూడదు. మొక్కకు సరిపడినంత ఇవ్వాలి. అంతకుముందు చెప్పుకున్నట్టు కాండం అనేది తొలిచి పురుగులు వచ్చేసి ఆ విధంగానే వస్తాయి అన్నమాట. నీళ్ళు ఎక్కువైపోయినా అది కుళ్ళిపోయి వేర్లు అనేవి అది వేలు వేరు పురుగులు అవి వస్తూ ఉంటాయి అనమాట. సమ్మర్లో అయితే డైలీ టూ టైమ్స్ ఇవ్వాలి, ఎక్కువైతే వాటరింగ్ అనేది చేయకూడదు.
ఇక్కడ మీరు గమనించినట్టయితే ఇది స్టార్టింగ్లో పించింగ్ అనేది చేశాను అనమాట. పించింగ్ చేయడం వల్ల చూసారు ఇక్కడ ఎన్ని స్టెమ్స్ అనేవి వచ్చినాయో. ఒక స్టెమ్ నుంచి రెండు స్టెమ్ల కింద విడివిడిగా వస్తున్నాయి అనమాట. అలా పించింగ్ వల్ల ఇవి అనమాట బెనిఫిట్. బుషిగా వస్తుంది ప్లాంట్ అనేది, ఎక్కువ స్టెమ్స్ అవి వస్తూ ఉంటాయి అనమాట. ఎక్కువ పూత వచ్చి ఎక్కువ కాపు కూడా మనకు వస్తూ ఉంటుంది. చూసారు ఇది ప్లాంట్ అనేది ఎంత హెల్తీగా ఉందో చూడండి. ఇది ఇది పించింగ్ చేసిన తర్వాత ఎన్ని బ్రాంచెస్ వచ్చినాయి. ఈ రెండు అలాగే పించింగ్ చేసుకున్నాను అనమాట స్టార్టింగ్లో. సో ఇప్పుడు పూత మీద ఉంది, పిందెలు కూడా రెడీ అయ్యి స్టార్ట్ అయ్యి వచ్చినాయి అనమాట.
ఇదండి ఈరోజు వీడియో. వంగ మొక్కకి తీసుకోవాల్సిన జాగ్రత్తలు, ఏమేమి చీడపీడలు వస్తాయి, సన్లైట్ ఎంత ఉండాలి, వాటరింగ్ ఎలా చేయాలి, అధిక దిగుబడి కోసం తీసుకోవాల్సిన చిట్కాలు ఏంటనేది వీడియోలో డిస్కస్ చేసుకున్నాం. I hope video అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. వీడియో కనుక నచ్చినట్టయితే ముందుగా ఒక లైక్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలాగే.